బలురోగంబుల కొంపగు మలములు మూడుండు చర్మ మాంసములస్థికంబులు ఎముక నరము మజ్జాదులు కరచరణాద్యవయముల తోగూడియుండు భూతములైదు తోమెలగుచుండు జలబుద్బుదము తీరు క్షణకాలమున దోచు జలబుద్బుదము తీరు క్షణకాలమున దోచు ఇలా ఎండమావులు నెలచుండు నటువలే దలచి అస్థిరమైన తను వెరుకలను రోసిన చాలు నింతే వలదు ఇగ ఈ తరమౌ చదువులతో పని లేదెందుకెరుక తోగూడియుండు భూతములైదుతో మెలగుచుండు.
జై నిజ గురుభ్యో నమః. శ్రీ నిజానంద పోలోజు వీరయాచార్య వారిచే విరచితమైన కందార్థములలో ఈరోజు మనం ఎరుక లక్షణంలో ఐదవ మిత్ర కందార్థం. శిష్య, ఈ దేహం మీద, క్షణభంగురమైన దేహం మీద, జలబుద్భుత సమానమైన దేహం మీద వ్యామోహం ప్రతి మానవుడు అధికంగా ఉంచుకుంటున్నాడు. తెలిసి కూడా ఇది సహజం. ఇప్పటి వరకు చెప్పాను కదా, సమస్తము ఎరుక యొక్క ఇంద్రజాలమని. ఆ ఇంద్రజాలంలో మనందరం కూడా ఆ మాయా పంజరాన్ని వీడలేకున్నాం. ఇది ఎలాంటిదంటే శిష్య, బలు రోగంబుల కొంపగు, దీనికి ఉన్న రోగాలు చెప్పలేవు నాయన. ఈ వాతపిత్త శ్లేష్మములతో అనేకమైనటువంటి రోగములకు పుట్టినిల్లు శిష్య ఇది. ఇది ఆవాసం, వాటికి నివాసం. ఎందుకని దీనిని ఆశ్రయించే అనేక సూక్ష్మక్రిములున్నాయి. వాటి వల్ల ఏర్పడేటువంటి అనేకమైనటువంటి వ్యాధులు, ఎప్పుడూ క్రొత్త క్రొత్త వ్యాధులు వస్తూనే ఉన్నాయి. ఈ కరోనాలు ఇవన్నీ కూడా అనేక రోగంబులకు కొంప ఇది.
అనేక వ్యాధులకు సత్రం ఇది. ఇంకా మలములు మూడుండు చర్మ మాంసము లస్థికంబులు ఎముక నరము మజ్జాదులు కరచరణాధ్యవయములు తోగుడియుండు కరచరణాధ్యవయవముల తోగుడియుండు భూతములైదుతో మెలగూచుండు. మలములు మూడింటితో. ఈ అణవమలము, కార్మిక మలము, మాయిక మలం, ఇవి ముఖ్యమైనటువంటి మలత్రయాలు. ఏంటి అసలు అణవమలం అంటే? యథార్థాన్ని తెలుసుకోవాలి లేక ఉన్న సత్యాన్ని తెలుసుకోవాలి అనే తలపు కలిగినప్పుడు దానిని మరుగుపరచటమే అణవమలం. ఇక రెండవదైనటువంటి కార్మిక మలం, మహనీయులైనటువంటి గురువుల దగ్గర చేరి ఈ రహస్యాన్ని తెలుసుకోవాలి అనుకున్నప్పుడు ఆ దిశగా ప్రయాణం చేయకుండా ఏదైతే అడ్డగించేటువంటి కర్మ ఏదైతే ఉన్నదో అది కార్మిక మలం. ఇక మూడవదైనటువంటి మాయిక మలం, ఇది గాఢమైనటువంటి అజ్ఞానము శిష్య. పాపకార్యాల యందు బుద్ధిని ప్రవేశింపచేస్తూ ఉంటుంది, దాన్ని మాయిక మలము అంటారు నాయన. ఇవే కాకుండా నీ మీద కరుణతో ఇంకా చెప్తాను నాయన. ఈ మాయయే మలము తిరోధక మలం, తిరోధక మలం, దీన్నే తిరోధానమలము అంటారు. అంటే ఈ మాయయే మలం ఎట్టంటే దుష్టకృత్యాల యందు మాత్రమే మనసును ప్రవేశింపచేస్తూ ఉంటుంది బుద్ధిని, అది మాయయే మలం. ఇక తిరోధానమలం సత్యాన్ని లేక దైవాన్ని అసత్యమనేటువంటి భ్రాంతితో మనుగడ సాగిస్తూ ఉంటుంది. యథార్థాన్ని ఎరుగనీయకుండా తిరోధాన పద్ధతిలో ఉంటుంది. ఇది తిరోధానమలం. ఇంకా మహాత్ములైనటువంటి వారు కాయిక, వాచిక, మానసిక అనేటువంటి మూడు మలాలు కూడా చేర్చారు. ఈ కాయిక మలం అంటే పరుల ద్రవ్యాన్ని అన్యాయంగా తీసుకోవటం, ఇక హింసాపూరితమైనటువంటి పనులు చేయటం, పరస్త్రీలతో అక్రమ సంబంధాలు కలిగి ఉండటం, ఇది కాయిక మలం, శరీరానికి సంబంధించినటువంటిది. వాచిక మలం అంటే కొందరు పరుల హృదయాల్ని బాధ పెడతారు పరుషంగా మాట్లాడటం వల్ల, ఇంకా అసత్యం ఆడుతూ, ఎదుటివారి మీద దోషాన్ని ఆరోపిస్తూ, ఉచితము కాని అనుచితమైన ప్రసంగాలు చేస్తూ ఉంటారు. ఈ నాలుగు కూడా వాక్కు ద్వారా కాబట్టి ఇది వాచిక మలం. ఇది ఇక మానసిక మలం అంటే నిరంతరం కూడా అనవసరంగా తన సన్నిహితులైనటువంటి వారికి కీడు తలపోస్తూ ఉంటారు. వ్యర్థ విషయాల్లో ప్రవేశించేదానికి పూనుకుంటారు. నిరంతర ఉపద్రవాభిలాష ఉంటుంది. ఈ మూడు దోషాలు ఉన్నది మానసిక మలం. ఇది మనసులో కలిగేటువంటిది కాబట్టి ఈ మలములు మూడుండును, చర్మ మాంసములస్థికంబులు ఎముక నరము మజ్జాదులు. ఈ శరీరం యొక్క ఈ నరం యొక్క ప్రమాణం ఎలాంటిదంటే శిష్య, ఇది 96 అంగుళముల పొడవు, 8 జానల పొడవు, వారి వారి జానతో ఈ కనిపించేటువంటి ఈ స్థూల దేహం. 4 జానల వలయం ఉంటుంది దీనికి. 72,000 నరాలు, 206 ఎముకలు, 33 కోట్ల రోమాలు, 33 గజముల ప్రేగు, 96 కీళ్లు, ఒక సేరు గుండె, అలానే రుధిరం, సోలెడు పైత్యం, అరసోలెడు శ్లేష్మం, మణువు 4 సేర్లు మాంసం, ఇన్నిటితో కూడుకున్నదయ్యా ఈ దేహం. ఇది అశాశ్వతమైనది, దుర్గంధమైనది, క్షణికమైనది శిష్య. ఈ కరచరణ అవయవాలు అయినటువంటి కర్మేంద్రియాలతో కూడి ఉన్నదయ్యా ఇది. అయితే ఇది ఎలా మెలుగుతున్నది? భూతములు 5తో మెలుగుతూ ఉన్నది, పంచవింశతి తత్వములతో. 24, 25, 17, ఒక్కొక్క అవస్థలో ఒక్కొక్క విధంగా. జలబుద్భుతము తీరు క్షణకాలమున దోచు ఎలయండ మావులు నిలచుండు నటు వాలే. జలబుద్భుతము తీరు నాయన ఇది ఎంతసేపు ఉంటుంది? జలంలో ఏర్పడినటువంటి ఆ బుద్భుతం గాలి ఉన్నంతసేపు. ఇది కూడా అంతే, పీల్చిన గాలి క్రిందకి వస్తుందో లేదో నమ్మకం లేదు శిష్య. క్షణకాలం క్షణభంగురం, ఎండమావులు నిల్చున్నట్లే ఆడ చూస్తే ఏమీ లేదు. తలచి అస్థిరమైన తను వెరుకలను రోసిన చాలు నింతే వలదు ఇగ ఈ ఇతరమౌ చదువులతో పని లేదెందుకెరుకాతో కూడియుండు. తలచి అస్థిరమైనటువంటిది ఈ తనువు ఎరుక, అదే షోడశి. దాన్ని రోసిన ఎలా రోయాలి? తెలిసి రోయాలి. తెలియక అది లేదు లేదనుకుంటే కాదు. దాని గురించి ఆశాంతము ఎరిగి ఇది లేనిదని నీకు దృఢమయ్యేదాకా ఆసక్తితో గురుని దరి చేరి అలా బోధస్థితి పురుషుడైన పిమ్మట చాలు.
ఇక ఈ ఇతరమవు చదువులతో, ఇతరమైనటువంటి చదువులు ఏంటి, ఇతరమైనటువంటి మార్గములు, ఇతరమైనటువంటి జ్ఞాన మార్గములతో ఇకేం పని, పని ఇక అవసరం లేదు అని ఇక్కడ నిజానంద పోలోజు వీరయాచార్యులు వారు చక్కని తీర్పు అందజేశారు. తర్వాయి మిత్రకందార్థం రేపు ముచ్చటించుకుందాం. జై గురుదేవా.